YCP కార్యకర్త సింగయ్య మృతి కేసులో జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యంపై తీవ్ర ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. కారు కింద పడి సింగయ్య మరణించిన ఘటనపైన జగన్ తప్పు లేదని, కార్యకర్తల హడావుల్లో జరిగిన తోపులాట్లో సింగయ్య పడిపోయి ఉండవచ్చని ఇంకా కొందరు సైకో అభిమానులు అంటున్నారు. అయితే ఈ ఘటనను మరింత లోతుగా గమనించాల్సిన అంశాలు చాలా ఉన్నాయని విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ప్రమాదం జరిగిన తర్వాత సింగయ్యను కారు కింద నుంచి బయటకు తీస్తున్న సమయంలో జగన్ స్వయంగా చూశారని అనేక మంది ప్రత్యక్ష సాక్షులు పేర్కొన్నారు. కానీ ఆయనలో ఎటువంటి స్పందన లేకుండా నిశ్శబ్దంగా కారులో కూర్చుని రెండు మాటలు వెనక ఉన్న వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారని ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో సింగయ్య మృతికి తమ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని జగన్ బహిరంగంగా ప్రకటించడం గమనార్హం. ఈ తీరు మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో జగన్ ఆయన కుటుంబ సభ్యులు వ్యవహరించిన తీరును గుర్తు చేస్తుందని రాజకీయ పరిశీలకులు అయితే వ్యాఖ్యానిస్తున్నారు. వివేకానంద రెడ్డి హత్య తర్వాత కూడా ఆ హత్యతో తమకు ఎలాంటి సంబంధం లేదని, కొన్ని శక్తులు తమ ప్రతిష్టను అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నిస్తున్నాయని జగన్ వర్గం చెప్పింది. సింగయ్య మరణం విషయంలో కూడా కనీసం తన కాన్వాయ్లను ఏదో ఒక కారులోనైనా పంపి హాస్పిటల్లో వెంటనే చూపించి ఉంటే సింగయ్య బ్రతికేవారని, కానీ రోడ్డు పక్కన చెట్టు కింద పడేసి వెళ్ళిపోవటం క్షమించరాని నేరం అంటున్నారు. ఒక సామాన్య వైసీపీ కార్యకర్త తన కారు కింద పడి ప్రాణం కోల్పోయినా మానవత్వంతో స్పందించకపోవడం, పైగా బాధ్యతను వేరే వాళ్లపై నెట్టేయాలని చూడటం జగన్ నైజాన్ని బయటపెడుతుంది. అంటే పైకి సున్నితంగా కనిపించినా లోపల ఒక రకమైన క్రూరత్వం జగన్ రెడ్డిలో ఉన్నాయనే అభిప్రాయం బలపడుతుంది. ఒక మాజీ ముఖ్యమంత్రి తన కళ్ళ ముందే ఒక ప్రాణం పోతూ ఉంటే దానిపైన కనీస సానుభూతి చూపకపోవటం, ఆ తర్వాత బాధ్యత నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించడం వంటివి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఆందోళన కలిగించే అంశాలు. సింగయ్య మృతి కేవలం ఒక ప్రమాదం కాదని, అది జగన్ నాయకత్వ శైలి, వ్యక్తిత్వానికి నిదర్శనంగా జరిగిన హత్యగా నిలిచిందని, ఇలాంటి వ్యక్తి పాలనకు అనర్హుడని పలువురైతే అభిప్రాయపడుతున్నారు.